తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాల సౌత్ ఇండియా స్థాయిలో నిర్వహించిన కార్యక్రమాల్లో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణానికి చెందిన సీనియర్ పాత్రికేయులు బీరే ఈశ్వరయ్యకు ఏషియా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నిర్వాహకులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా జర్నలిజంలో doctorate award life time achievement అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా హిందూపురం స్థానిక ప్రెస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో జర్నలిజం డాక్టరేట్ అవార్డు గ్రహీత ఈశ్వరయ్యకు దుశ్శాల్వా, మెమంటో, పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం, లేపాక్షి, చిలమత్తూరు పాత్రికేయులు పాల్గొని సన్మానించారు. సన్మానించిన హిందూపురం ప్రాంత పాత్రికేయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
హిందూపురం అంటేనే నా జర్నలిజానికి పుట్టినిల్లు. నేను పెనుగొండ నియోజకవర్గంలో ఉండొచ్చు, నా సొంత స్థానం గోరంట్ల కావచ్చు. కానీ నేను ఓనామలు నేర్చుకునేది హిందూపురే కాబట్టి జీవితంలో ఎప్పుడూ ఆ హిందూపురం మర్చిపోలేదు. నేను వార్తా పేపర్లో ఒక రూరల్ రిపోర్టర్గా, అంటే గోరంట్ల మండలం ఇద్దరు ఉండేవాళ్ళు, ఒక రూరల్ రిపోర్టర్గా నేను జాయిన్ అయ్యి వార్తా ఆఫీస్ ఇక్కడే ఉంటే, అప్పుడు ఇక్కడ మన ప్రకాష్ గారు స్టాఫ్ రిపోర్టర్గా ఉంటే ఇక్కడ చేరాను. అప్పటికి నాకు జర్నలిజం అంటే ఏమో తెలియదు, వార్తలు రాయాలో అసలు తెలియదు. అయినా దాని మీద వార్త మనం దాంట్లో ఎక్కువ ఎందుకు నేర్చుకోలేము, ఎందుకు చేయలేము అని ఒక పట్టుదలతో మాత్రమే వచ్చాను నేను, అవగాహన లేకుండా కూడా. వచ్చిన తర్వాత ఎలాంటి వార్తలు రాయాలి, ఎలాంటి వార్తలు రాస్తే మనకు మంచి పేరు వస్తుంది, సమాజానికి ఉపయోగపడతామని అక్షరాలు నేర్పిన గురువు మా ప్రకాష్ గారు. అతన్ని జీవితంలో ఎంత మనం ఎంత పెద్దగా ఎదిగినా గురువుగానే భావిస్తారు. తర్వాత అక్కడితో పాటు ఆ కంప్యూటర్ దగ్గర కూర్చొని వార్తలు కొట్టే సమయంలో ప్రకాష్ గారు లేకున్నప్పుడు కూడా మన చంద్రాన్న లోకల్ రిపోర్టర్గా ఉంటూ నాకు ఎన్నో విషయాలు నేర్పించారు దగ్గర ఉండి. ఇలాంటి వార్తలు రా ఇలాంటి వార్తలు ఇలాంటి శైలిలో రాస్తేనే ఆ వార్తకు ప్రాణం వస్తుంది. నేను మంచి వార్తలు రాస్తున్నారు అని ఈరోజు చెప్పిన చెప్తున్నారంటే దాని వెనక వాళ్ళ శిక్షణ కూడా నాకు ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా మర్చిపోవడానికి.